జమున మాది విలవాడ నేను నిన్న సాయంత్రం ఐదు గంటలకు నేను రోడ్డు కాని వెళ్తే కుక్కలు రెండు కుక్కలు ఎగబడి మీద కరిసినాయి నేను సిరిసిల్ల విములవాడ హాస్పిటల్ పోతే అక్కడ నేను పోయేసరికి ఎనిమిది మందిని కరిసి ఉండేది అక్కడ యాక్షన్ లేదని నన్ను సిరిసిళ్లకు పంపించింది సిరిసిల్ల కాడ నేను ట్రీట్మెంట్ తీసుకొని వచ్చిన ఈ కుక్కల గురించి పట్టించుకోవాలి మున్సిపాలిటీ యాత్ర ఏరియాలో కుక్కలు మున్సిపాలిటీ వాళ్ళు కుక్కలు తిరుగుతున్న కుక్కలను తీసివేయాలి కుక్కలు బాగా తిరుగుతున్నాయి అందరికీ గడుపుతున్నాయి నన్ను కూడా గరిచింది యాత్రికులను కూడా వచ్చిన వాళ్ళు మస్తుమంది గెలుస్తున్నాయి మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవాలి లేకుంటే ఏదైనా చర్య తీసుకోవాలి ఈ కుక్కల వల్ల నష్టం బాగున్నది యాత్రికులకు వచ్చిన యాత్రికులే ఎన్ని మంది ఉన్నారు అచ్చినోళ్ళను కూడా మస్తు మందిని కరిసి పిక్కలు పిక్కలే తీస్తున్నాయి వీటిని పట్టించుకోవాలి మంచి దీనివల్ల రేపు వచ్చే వ్యాధి ఉన్నది బయటికి టిఫిన్ చేద్దామస్తే కుక్క కరిచింది హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుంటాము దాదాపు మీరు ఎంతమంది కరిచింది దాదాపు ఒక ఇరవై మంది కరిచింది గుడ్ మార్నింగ్ అండి ఐమ్ డాక్టర్ నిక్షిప్త ఫ్రమ్ ఏరియా హాస్పిటల్ వెంగళవాడ యాక్చువల్లీ నిన్న ఆఫ్టర్నూన్ నుండి ఈరోజు లైక్ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ వరకు డాగ్ బైక్తో అరౌండ్ ట్వంటీ వన్ మెంబర్స్ రావడం జరిగిందండి అండ్ అందులో ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్కి చాలా సివియర్ బైట్ ఉంది వాళ్ళకి ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ ఇచ్చేసి ఇంకా బెటర్ ట్రీట్మెంట్ కోసం పెద్ద హాస్పిటల్కి షిఫ్ట్ చేయడం జరిగింది అండ్ డాగ్ బైట్కి గురైన వాళ్ళు భయపడాల్సిన పనేం లేదండి జస్ట్ మీరు ఎక్కడ ఉంటే ఆ ప్లేస్లో ఒక డెటాల్ సోప్తోని రన్నింగ్ ట్యాప్ వాటర్ కింద పెట్టుకొని మంచిగా క్లీన్ చేసుకొని తర్వాత హాస్పిటల్కి వస్తే ఇక్కడ టీటీ ఇంజెక్షన్ ప్లస్ రేబీస్ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది ఒకవేళ డాగ్ బైట్ అనేది ఎక్కువ ఉంటే దానికి తగ్గట్టు ఇమ్యూనోగ్లోబ్బలిన్స్ అనే ఇంజెక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది భయపడాల్సిన పని లేదు అండ్ ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అలాంటివి కూడా ఏముండవండి ఉండవండి డాక్ బైట్స్కి